మరి మీరు అనుకోవచ్చు కదా, ఏంటి మేడం మరి మేము ఐస్ క్రీమ్ తినాలన్నా కేక్ తినాలన్నా కేవలం డుమాంట్ క్రీమరీకి వెళ్తేనేనా, మా అకేషన్స్లో ఇది పాలు పంచుకోదా అంటే బ్రహ్మాండంగా పాలు పంచుకుంటుంది అనమాట. మీకు వీళ్ళు ప్రతి అకేషన్కి నాకు పలానా ఫ్లేవర్ కావాలి, పలానా టేస్ట్లో కావాలి, పలానా సిగ్నేచర్లో కావాలి అని అంటే మాత్రం వీళ్ళు స్పెషల్గా రెడీ చేసిస్తారు. అప్పటికప్పుడు వచ్చి కావాలంటే మాత్రం ఇక్కడ ఉండదండి. కేవలం వన్ డే బిఫోర్ అయినా సరే, వన్ డే బిఫోర్ ముందు వచ్చి నాకు పలానా ఫ్లేవర్లో, పలానా సిగ్నేచర్లో, పలానా నట్స్లో నాకు కావాలి అని చెప్పేసి అంటే మీకు ఆ పార్టీ టైంకి అయితే వీళ్ళు అందిస్తారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి కూడా మీరు ఏదైనా చిన్న చిన్న birthday celebrations, friendship day celebrations, Rakhi celebrations, ఇలా ఏదైనా సరే మీరు ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకోవాలని అనుకుంటే ఇక్కడికి వచ్చి కూడా మీరు సెలబ్రేషన్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇలా ఫుల్ కేక్ కాదు, మాకు దానిలో ఫ్లేవర్ తినాలని ఉంది, మాకు పీసెస్ కావాలని అనుకున్నా కూడా ఇలాగా పీసెస్లో కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. అలాగే ఇప్పుడు నా ముందు కేక్స్ ఉన్నాయి కదా, ఇలాగా నాలుగు కాదు చాలా అంటే చాలా ఉన్నాయి. నేను ఇవన్నీ మీకు చూపించలేను కాబట్టి ఇప్పుడు నాలుగే ఉన్నాయి. ఈ నాలుగు ఏంటి అని చెప్పేసి అంటే ఇప్పుడు ఇవి ఆర్డర్ చేసుకున్నారు కాబట్టి ఇవైనా నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి కారమెల్ బటర్ స్కాచ్, ఇది వచ్చేసరికి ట్రఫుల్ కేక్, అలాగే ఇందాక నేను చెప్పాను కదా బిస్కాఫ్ అని చెప్పేసి బిస్కెట్ ఐస్ క్రీమ్ చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది అని అది. ఇంక ఇదైతే మ్యాంగో అనమాట. ఇవైతే సమ్ క్లయింట్స్ అయితే వీళ్ళు ఆర్డర్ చేసుకున్నారు కాబట్టి ఫ్రెష్గా వీళ్ళు రెడీ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏదైనా అకేషన్కి కావాలి ఆర్డర్, మీ అకేషన్లో మీ కేక్ మీ పేస్ట్రీ స్పెషల్గా ఉండాలి అని అంటే మాత్రం వన్ డే బిఫోర్ వచ్చి ఇక్కడ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రతి అకేషన్లో అయితే మనం ఇందాక చెప్పినట్టు కేక్ సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదా, అవి ఏంటంటే రొటీన్ అనమాట. నార్మల్ బేకరీస్కి వెళ్తాం, బేకరీస్లో కేక్స్ తెచ్చేసేసుకుంటాం, కట్ చేసేసుకుంటాం, పెద్ద స్పెషల్ అనేది అనిపించదు. మహా అయితే ఆ డిజైన్ అనేది మీకు అట్రాక్షన్గా కనిపిస్తుంది. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కనుక మీ ఫంక్షన్ గురించి, అందులో స్పెషల్గా మీరు పెట్టిన ఈ కేక్ ఐస్ క్రీమ్ గురించి మాట్లాడుకోవాలి అని అనుకుంటే మాత్రం అది కేవలం డుమాంట్ క్రీమరీకి మాత్రమే సాధ్యం అనమాట. ఎందుకు అని అంటే ఇది full of cake ice cream అనమాట. ఇక్కడ మనం టేస్ట్ చేస్తే వన్స్ ఒక్కసారి మళ్ళీ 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 తినాలి అని చెప్పని అనిపిస్తుంది అనమాట. ఫంక్షన్ వచ్చిన ప్రతి ఒక్కరు అదే డిఫరెంట్గా పెట్టారు అని అంటే మనకు కూడా అదొక తెలియని ఆనందం కదా. మరి అలాంటి అనుభూతిని మీరు పొందాలి అనన్నా, మీ ఫంక్షన్ని ఒక తీయని అనుభూతితో స్టార్ట్ చేయాలి అనన్నా మరి ఇంకెందుకు ఆలస్యం, డుమాంట్ క్రీమరీకి వచ్చేసేయండి. స్విగ్గీ ఇలాంటి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. పేస్ట్రీస్ అయితే మీకు ఆర్డర్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు సరదాగా ఫ్రెండ్స్తో కలిసి స్నేహ బంధువులతో కలిసి మేము ఇక్కడికి వచ్చి టేస్ట్ చేస్తాము అని అన్నా కూడా హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఇంకా ఒకటికి వంద రకాలు మీరు ఇక్కడ టేస్ట్ చేయొచ్చు. మరి ఇక్కడైతే జార్ కేక్ ఐస్ క్రీమ్స్ కూడా అవైలబుల్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి డెత్ బై చాక్లెట్, తిరామసు, Jolly Rancher, rock salt, caramel, ఇలా ఫోర్ ఫ్లేవర్స్ అయితే ఇందులో ఉంటాయి అన్నమాట. మనం కేక్ విత్ ఐస్ క్రీమ్ కావాలి, ఒక మంచి ప్రీమియంలోకి వెళ్ళాలి, మనకి లేదు మనం ఇంటికి వెళ్ళి పార్సిల్ స్నేహితులతో బంధువులతో కలిసి తినాలి అని అనుకునే వాళ్ళకి ఈ జార్ ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. విత్ కేక్ వస్తుంది కదా, ఒక పక్క కేక్ ఫ్లేవర్, అలాగే ఒక పక్క ఐస్ క్రీమ్ ఫ్లేవర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ తగులుతూ కూడా తింటే అనే సౌండ్ ఉంటుంది చూసారా. మరి ఆ సౌండ్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఈ ice creams with cake taste చేయాల్సిందే. నా ఫీలింగ్ ఎలా ఉంటదంటే, ఒక ఐస్ క్రీమ్ తిన్నా, ఒక పేస్ట్రీ తిన్నా, ఒక కేక్ తిన్నా ఆ సౌండ్ ఉంటుంది చూసారా, అసలు అది కనుక రాకలేదు అని అంటే మాత్రం ఆ కేక్లో కానీ, ఆ పేస్ట్రీలో కానీ, ఆ ఐస్ క్రీమ్లో కానీ ఫ్లేవర్ లేదన్నట్టే అర్థం అనమాట. మరి ఇక్కడైతే అలాంటి అనే సౌండ్స్ అయితే మాత్రం తింటూ ఉంటే వస్తూనే ఉంటాయి అన్నమాట. మనకి టీవీలో యాడ్స్ చూపిస్తుంటారు కదా, అంత అనుభూతి అయితే ఇక్కడ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఏమో స్పెషల్ జార్ కేక్స్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. విత్ ఐస్ క్రీమ్ ఉంటుంది, death by chocolate, tiramisu, Jolly Rancher, rock salt caramel, ఇలాగా ఫోర్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి అనమాట. ఇవైతే మీకు జార్లో వస్తాయి. ఐస్ క్రీమ్ విత్ కేక్ కాబట్టి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తెలుస్తుంది, కేక్ ఫ్లేవర్ తెలుస్తుంది, రెండు కలిపి తింటుంటే మాత్రం ఉంటుందండి ఏకంగా స్వర్గంలో ఉన్నామా అన్న ఇది అతిశయోక్తి అవుతుందేమో కానీ తింటే మాత్రం మీకే తెలుస్తుంది. మరి ఇప్పుడు చెప్పాను కదా నేను ఇక్కడ four flavours of jar with jar cake ice creams అయితే అవైలబుల్ ఉన్నాయని, అవైతే ఇవే అన్నమాట. ఇవి వచ్చేసరికి జాలీ రాంచర్, అలాగే డెత్ బై చాక్లెట్, అలాగే రాక్ సాల్ట్ క్యారమిల్, అలాగే తిరామసు, ఇలాగా డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట. ఈ ఫోర్ కూడా మీరు కావాలని అనుకుంటే ఎక్కడైనా టేస్ట్ చేయొచ్చు, లేదంటే మీరు ఇంటికి తీసుకెళ్ళి మీ ఫ్రెండ్స్ మధ్య, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య హ్యాపీగా ఈ సెలబ్రేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క ఫ్లేవర్ ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. అంటే ఆ సౌండ్, ఆ టేస్ట్, ఆ రిచ్నెస్, ఆ ప్రీమియం, అబ్బో ఒకటి కాదండు, ఇక్కడ టేస్ట్ చేస్తుంటే మాత్రం మన నోట్లో ఉన్న లలాజలం ఊరిపోతుందమ్మా అని కోవై సరళ అంటది కదా, సేమ్ యాజ్ టీజ్ ఇవి తింటుంటే ఆ ఫీలే ఉంటుందన్నమాట. ఇక్కడ పేస్ట్రీస్, కేక్స్, అలాగే సిగ్నేచర్స్, ఐస్ క్రీమ్స్ తో పాటు మిల్క్ షేక్స్ కూడా ఉన్నాయన్నమాట. మిల్క్ షేక్స్ లో మళ్ళీ థిక్ షేక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేనేంటంటే ఒక ఫ్రూట్ బేస్ లో తీసుకుంటున్నాను. ఆ ఫ్రూట్ బేస్ లో కూడా నేను కాలాజూమ్ మిల్క్ షేక్ కావాలి అని అడిగాను. మరి చూద్దాం దాని టేస్ట్ ఎలా ఉందో. కాలా జామున్ అంటే ఒక రియల్ ఫ్రూట్తో ఒక మిల్క్ షేక్ టేస్ట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. నార్మల్గా మనం మిల్క్ షేక్స్ అడగంగానే నార్మల్ నార్మల్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. ఒక ఫ్రూట్ ఫ్లేవర్తో, అది కూడా ఒక ఒరిజినల్ టేస్ట్తో మనం టేస్ట్ చేయాలంటే మాత్రం అది మిల్క్ షేక్తో బాగుంటుంది అని అని చెప్పేసి అని అన్నారు. దీనిలో థిక్ షేక్, మిల్క్ షేక్ రెండు ఉంటాయి అన్నారు. బట్ నేనైతే థిక్ షేక్ వద్దు, మిల్క్ షేక్ చాలు అని అని చెప్పేసి అని అన్నాను. Wait and see. ఇక్కడ చూస్తున్నారు కదా, సో మన కాలా జామున్ మిల్క్ షేక్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఈ మిక్సర్ కూడా డిఫరెంట్ గా ఉందన్నమాట. అండ్ ఇందాక నేను స్టార్టింగ్ లో చెప్పాను ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ హైజెనిక్ అని చెప్పి.
మీకు ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పాను ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ హైజెనిక్ అని చెప్పి. వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తున్నాం కదా, ఇక్కడ మేము ఉన్నప్పుడనే కాదు క్లయింట్స్కి సర్వ్ చేయటంలో కానివ్వండి, లేదంటే షేక్స్, పేస్ట్రీస్, ఐస్ క్రీమ్స్ ఇలా సర్వ్ చేయటంలో, వాటిని రెడీ చేయటంలో కానివ్వండి, ఇక్కడ ప్రతిదీ కూడా చాలా అంటే చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు కాదు, మేము వెళ్ళిన తర్వాత అయినా సరే మీరు వచ్చి చూసుకోవచ్చు, అంత హైజెనిక్, అంత నీట్నెస్ ఉంది. ముఖ్యంగా ఓసిడి పర్సన్స్కి అయితే ఇది the best opportunity అని చెప్పొచ్చు. మరి ఇది ప్రిపేర్ చేసేటప్పుడు అయితే నేను చెప్పాను కదా కాలా జామున్ మిల్క్ షేక్ చెప్పాను, ఆ తర్వాత లాట్స్ ఆఫ్ నట్స్ కూడా చెప్పాలనిపించింది. సో మరి ఈ రెండైతే నేను ఈరోజు టేస్ట్ చేయబోతున్నాను, చూద్దాం మరి ఇది నన్ను ఎంత ఇంప్రెస్ చేయబోతుందో. సో ఇక్కడ స్ట్రాస్ కూడా చూసారా, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇలా అవ్వగానే ఏంటబ్బా ఇది అని అనుకున్నాను, తర్వాత అర్థమైంది ఇది స్ట్రా అని చెప్పానని. జస్ట్ నార్మల్ మనం ప్లాస్టిక్ స్ట్రాస్ తీసుకొచ్చి అలా కూడా కాదనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, నేనైతే కాలా జామున్ మిల్క్ షేక్ అయితే టేస్ట్ చేయబోతున్నాను. డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది, బాగుంది. దీనిలో టేస్ట్ కనిపించింది. అలాగే మనకి రిచ్నెస్ అంటే ఆ ఫ్లేవర్, ఒక రిచ్నెస్ అని అంటే ఆ రిచ్నెస్ కాదండి, ఈ ఫ్లేవర్లో రిచ్నెస్ అని చెప్పి అంటే ఒక టాప్ లెవెల్ వరకు ఏ ఫ్రూట్ అయితే మనం చెప్తామో ఆ ఫ్రూట్లో ఒక ఫ్లేవర్ ఉంటుంది కదా, అది మాత్రం చాలా బాగా తెలుస్తుంది. నైస్ కాలా జామున్ అయితే బాగుంది. చూద్దాం ఇప్పుడు లాట్స్ ఆఫ్ నట్స్ కూడా మనల్ని ఎంత ఇంప్రెస్ చేయబోతుందో. So lots of nuts milk shake అయితే నిజంగా చాలా బాగుంది. ఐస్ క్రీమ్ ఫ్లేవర్ దొరుకు తగులుతుంది, అలాగే ఆ నట్స్ ఫ్లేవర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఇది అందిస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు చిన్న ఇక్కడ సింపుల్ ఏంటంటే మనం గమనించాల్సిన విషయం, మనం ఏదైనా టేస్ట్ చేసేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రతి చిన్నది కూడా గమనించాలి. ఎందుకంటే ఇప్పుడున్న డేస్లో ప్రతిదీ కూడా కల్తీ అండ్ రీసైక్లింగ్ అయిపోతూ ఉంది కదా. ఇది వచ్చేసరికి గ్లాస్ జార్ అనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి గ్లాస్ జారే ఇస్తున్నారు. మనం ఒకవేళ పార్సిల్ కావాలన్నా కూడా ఇలా గ్లాస్ జార్తోనే మనం క్యాప్ క్లోజ్ చేసిస్తారనమాట. ఇవి వచ్చేసరికి యూజ్ అండ్ త్రో, మనం కావాలంటే బయటకు తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసేయచ్చు. వీటిని అయితే రీసైక్లింగ్ కూడా చేయట్లేదు. అలాగే ఇక్కడ ఎటువంటి ప్లాస్టిక్ కప్స్ కూడా యూజ్ చేయట్లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ హైజెనిక్, అలాగే hundred percent purity, hundred percent quality.
ఇవన్నీ ఒకే చోట మాకు దొరకాలి అని అంటే మాత్రం అది కేవలం డుమోంటోకు మాత్రమే సాధ్యం అనమాట. Dumont Creamery. ఈ డుమోంట్ క్రీమరీలో మీకు hygienic, purity, quality, tasty, richness ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో గాయస్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీ బ్యూటిఫుల్ సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేయాలి అని అంటే మీ లైఫ్లో అదొక మంచి మెమరీలా ఉండాలంటే మాత్రం ఆ సెలబ్రేషన్ మీకు ఇక్కడ చేసుకోవడానికి ఇదే అనువైన ప్లేస్.